నమస్కారం, SNNEWSకి స్వాగతం. ఈ నెల 20వ తేదీన కొండేపాటి గంగాప్రసాద్పై సాక్షి పేపర్లో వచ్చిన కథనాలను తీవ్రంగా ఖండిస్తున్నామని పాతకుంట సుధాకర్ రెడ్డి తెలియజేశారు. తిరుపతి జిల్లా తడమండలం కొండూరు పంచాయతీ నందు గల టీడీపీ పార్టీ ఆఫీసు నందు విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశంలో ఆయన మాట్లాడుతూ, ఎవరికి ఏ ఆపద వచ్చినా ఆదుకునే వ్యక్తే గాని ఒకరి వద్ద చేయి చాపే వ్యక్తి కాదన్నారు. ఆయనపై రాసిన అసత్య కథనాలను తిరిగి వెనక్కి తీసుకోకపోతే తీవ్ర పరిణామాలను ఎదుర్కోవాల్సి వస్తుందని సుధాకర్ రెడ్డి హెచ్చరించారు.
చేసే వ్యక్తి కాదు ఆయన, మహాశక్తి. ఆయన స్వశక్తితో సంపాదించుకున్న డబ్బులతో ఈ మధ్య విజయవాడలో వరద బాధితుల దీనికి సహాయ నిధికి కూడా కోటి రూపాయలు విరాళాలు ఇవ్వడం జరిగింది. ఇప్పుడు అదేవిధంగా సూళ్లూరుపేట, గూడూరు, వెంకటగిరి, సత్యవేడు నియోజకవర్గాల్ని ఒంటి చేత్తో ఛాలెంజ్గా తీసుకొని ఆయన అత్యధిక మెజారిటీతో గెలిపించడం జరిగింది. అలాంటి వ్యక్తి మహాశక్తి మీద ఈ విధంగా అసత్య కథనాలు ఇది రెండోసారి ప్రచురించడం జరిగింది. ఇంకోసారి కానీ ఈ విధంగా రిపీట్ అయితే మాత్రం సహించేది లేదు. లీగల్గా ప్రొసీడ్ అయ్యి వారి మీద పరువు నష్టం దావా వేసి కోర్టుకి ఈడుస్తామని మీడియా ముఖంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈ సూళ్లూరుపేట నియోజకవర్గం కానీ, గూడూరు, సత్యవేడు, వెంకటగిరి నియోజకవర్గాల్లో అందరు ఎమ్మెల్యేలని ఒకే తాటి మీదకి తీసుకొస్తూ అందరి నిర్ణయాలు తీసుకుని ఏ నియోజకవర్గం ఏ విధంగా డెవలప్ కావాలో సలహాలు ఇస్తూ అందరినీ సమన్వయపరుస్తూ ముందుకు తీసుకునే వ్యక్తి మీద ఈ విధంగా సాక్షి పేపర్లో ఇలాంటి చిల్లర వార్తలు రాయడం ఎంతవరకు సమంజసం కాదు. ఇలాంటి వాటిని పూర్తిగా ఖండిస్తున్నాం. అదేవిధంగా ఇక్కడ సూళ్లూరుపేట కాన్స్టిట్యున్సీలో మన ఎమ్మెల్యే విజయశ్రీ గారు కూడా ఆయన అడుగుజాడల్లో ఏది మంచి, ఏది చేయాలి, ఏది చేయకూడదు అంటూ ప్రతి రోజు ఏ వర్షాల్లో కూడా ఆమె ప్రతి గ్రామ గ్రామానికి తిరిగి మంచి పనులు, అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతున్నారు. మీద ఇలాంటి అసత్య ఆరోపణలు రావడం సాక్షి మీడియా మీద పూర్తిగా వ్యతిరేకిస్తూ, ఇలాంటివి కానీ రిపీట్ అయితే ఇంకోసారి మాత్రం లీగల్గా ప్రొసీడ్ అయ్యి కోర్టుకెళ్ళి వాళ్ళ మీద పరువు నష్ట దావా వేస్తూ రోడ్డుకి ఇస్తామని మాత్రం మీడియా ముఖంగా తెలియజేస్తున్నాం.